అర్జునుడు అన్నాడు, ఓ కృష్ణ, శాస్త్ర నిబంధనలు విస్మరించి అయినా శ్రద్ధతో పూజలు చేసే వారి స్థితి ఎలా ఉంటుంది? వారి విశ్వాసం సత్వగుణంలోనా, రజోగుణంలోనా, లేదా తమోగుణంలోనా? పరమేశ్వరుడు చెప్పెను, ఆత్మ స్వభావానుసారం విశ్వాసం మూడు రకాలుగా ఉంటుంది: సాత్వికము, రాజసము లేదా తామసము. ఇప్పుడు వాటి గురించి జాగ్రత్తగా విను. అందరూ మనుష్యులు తమ మనస్సు యొక్క స్వభావమునకు తగ్గట్టుగా శ్రద్ధావిశ్వాసములను కలిగి ఉంటారు. అందరికీ శ్రద్ధావిశ్వాసములు ఉంటాయి, మరియు వారి విశ్వాసము ఎట్టిదో అదే వారి వ్యక్తిత్వముగా ఉంటుంది. సత్వగుణంలో ఉన్నవారు దేవతలను పూజిస్తారు. రజసు గుణంలో ఉన్నవారు రాక్షసులను పూజిస్తారు. తమసు గుణంలో ఉన్నవారు ప్రేతాత్మలను, భూతాలను పూజిస్తారు. శాస్త్రోక్తమైన నియమాలు లేకుండా అహంకారం, గర్వం, మమకారం వల్ల శరీరాన్ని, ఆత్మను బాధించేలా కఠిన తపస్సులు, స్వయంను హింసించుకునేవారు రాక్షసులని పిలువబడతారు. ప్రతివారి ఇష్టమైన ఆహారం కూడా మూడు గుణాల ప్రకారం వర్గీకరించబడుతుంది. యజ్ఞాలు, తపస్సులు, దానాలు కూడా ఇలానే విభజించబడతాయి. వాటి మధ్య తేడాలను విను. సత్వగుణం ఉన్నవారు శరీరాన్ని బలవంతం చేసే ఆహారం ఇష్టపడతారు. ఆరోగ్యం, సుఖం, తృప్తి పెంచే ఆహారాన్ని ఇష్టపడతారు. ఆహారం రుచిగా, సహజంగా, సాత్వికంగా ఉండాలి. రజోగుణం ఉన్నవారు చాలా చేదుగా, పుల్లగా, ఉప్పుగా, చాలా వేడిగా, ఘాటుగా, ఎండిపోయిన, కారంగా ఉన్న ఆహారాన్ని ఇష్టపడతారు. అలాంటి ఆహారం శరీరానికి బాధ, దుఃఖం, వ్యాధులు తెస్తుంది. తమసు గుణంలో ఉన్నవారు ఇష్టపడే ఆహారం పాడైన, కలుషితమైన, శుద్ధిలేని ఆహారం. శాస్త్రానుసారం ప్రతిఫలం ఆశించకుండా చేయబడిన యజ్ఞం సత్వగుణానికి చెందుతుంది. ప్రాపంచిక లాభము కోసము లేదా అహంకారముతో చేయబడిన యజ్ఞము రజోగుణములో ఉన్నట్టు తెలుసుకొనుము. శాస్త్రాలు పాటించకుండా, నైవేద్యం సమర్పించకుండా, మంత్రోచ్చారణ లేకుండా, విశ్వాసం లేకుండా చేయబడిన యజ్ఞం తమసు గుణానికి చెందుతుంది. శరీర తపస్సు అంటే పరమేశ్వరుని, బ్రాహ్మణులను, గురువును, తల్లిదండ్రుల వంటి పెద్దలను పూజించడం, శుభ్రత, సరళత, బ్రహ్మచర్యం, అహింసను పాటించడం. వాక్కు సంబంధమైన తపస్సు అంటే సత్యముగా, మధురముగా, ఉపయుక్తముగా, ఇతరులకు హాని కలిగించని మాటలు మాట్లాడడం. అలాగే వేదములను నియమపూర్వకంగా పఠించడం. మనస్సు యొక్క తపస్సు అంటే సంతోషంగా ఉండటం, సరళత, గంభీరత, స్వీయ నియంత్రణ, ఆలోచనలలో, క్రియలలో పవిత్రత. ప్రతిఫలం కోరకుండా భగవంతుని ప్రసన్నం చేయడానికి విశ్వాసపూర్వకంగా చేయబడిన తపస్సు సత్వగుణానికి చెందుతుంది. కీర్తిప్రతిష్టలు, గౌరవము మరియు గొప్పల కోసం ఆడంబరంగా చేయబడిన తపస్సు రజసు గుణానికి చెందుతుంది.
దాని యొక్క ప్రయోజనములు అస్థిరమైనవి మరియు తాత్కాలికమైనవి. అజ్ఞానవశాత్తు తనను తాను హింసించుకోవడం లేదా ఇతరులను హాని చేయడం తమసు గుణానికి చెందుతుంది. ప్రతిఫలం ఆశించకుండా, సరైన కాలంలో, సరైన స్థలంలో, అర్హులైన వారికి చేయబడిన దానం సత్వగుణానికి చెందుతుంది. ప్రతిఫలం ఆశిస్తూ, స్వార్థం కోసం చేయబడిన దానం రజసు గుణానికి చెందుతుంది. అశుభస్థలంలో, తప్పు సమయంలో, అర్హత లేని వారికి, గౌరవం లేకుండా చేయబడిన దానం తమసు గుణానికి చెందుతుంది. సృష్టి ఆరంభం నుండి Om Tat Sat అనే మూడు పదాలు పరమసత్యాన్ని సూచించడానికి ఉపయోగించబడ్డాయి. వీటిని బ్రాహ్మణులు వేదమంత్రోచ్చారణలో, యజ్ఞాలలో ఉపయోగిస్తారు. కాబట్టి యజ్ఞములు చేసేటప్పుడు, దానము చేసేటప్పుడు, లేదా తపస్సులు ఆచరించటంలో వేద విధులు, వైదిక ఉపదేశాలను అనుసరిస్తూ ఎల్లప్పుడూ ఓం అనే శబ్దమును ఉచ్చరిస్తూ ప్రారంభిస్తారు. ప్రతిఫలం కోరకుండా తత్ అనే పదంతో యజ్ఞం, దానం, తపస్సు చేయాలి. వీటి లక్ష్యం భౌతిక బంధనాల నుండి విముక్తి పొందడం. సత్ అన్న పదానికి అర్థం సనాతనమైన అస్తిత్వము మరియు మంగళప్రదము అని. ఓ అర్జున, అది శుభప్రదమైన కార్యమును సూచించటానికి కూడా వాడబడుతుంది. యజ్ఞము, తపస్సు మరియు దానములు ఆచరించుటలో నిమగ్నమవ్వటాన్ని కూడా ఈ సత్ అన్న పదము వివరిస్తుంది. కావున ఈ ప్రయోజనముతో ఉన్న ఏ పని అయినా సత్ అనబడుతుంది. భగవంతునిపై విశ్వాసం లేకుండా చేయబడిన యజ్ఞం, దానం, తపస్సు అన్నీ తాత్కాలికమే. అవి అసత్ అని పిలవబడతాయి. అవి ఈ జన్మలోనూ పరలోకంలోనూ ఫలితంలేనివి.